కుటుంబాలన్నీ కూడా ఒకే ఉద్దేశంతో ఉన్నాయి కాబట్టి ప్రతి కుటుంబానికి మరణించిన ఆదం గారి ఆత్మ అనేది రాదు ఒకసారి వస్తుంది తర్వాత మీ కుటుంబంలో పేరును చదవడం జరుగుతుంది మరణించిన గంగారంలో ఆదం గారి యొక్క ఆత్మ నిత్య విశ్రాంతి కలగాలని గంగారం జయ భాస్కర రమ ప్రభాకర్ కుటుంబము సమర్పించు పూజ కొట్టే కొన్ని వారి కుటుంబం సమర్పించు పూజ मारिया की सौजा मेरे जी सौजा समर्पित पूजा गंगा को शांता आचे अनिल को तुम्हारे समर्पित पूजा पिता कुमार और गंगा अमृत राव मारिया वाले को तुम्हारे समर्पित पूजा पिता कुमार के बोरी का विचया अद्रया वाले को तुम्हारे समर्पित तो पूजा रेंडा कुमार के जन्म ज्योति आप वाले को समर्पित पूजा

ఆత్మూరి చోచి ఆ కుటుంబము సమర్పించు పూజ వరగల సారే వీరి కుటుంబము సమర్పించు పూజ పొన్మారి విజయ కుటుంబము సమర్పించు పూజ ఈ కుటుంబాలన్నీ కూడా మరణించిన బంగార పాదం గారి యొక్క ఆత్మశాంతి కొరకై సమర్పించి ఉన్నారు ఈ కుటుంబంలో యొక్క ఉద్దేశంతో పాటు మన కుటుంబంలో యొక్క ఉద్దేశమును కూడా జోడిస్తూ ఈ దివ్య పూజ పరిలో ప్రార్థించుదాం పితాపుత్ర పవిత్ర ఆత్మకు మాయమ కలిగిన గాక ఆ ఈ